మరి అవన్నీ కట్ చేసి మరి నేను ఎవరినైతే ఉద్దేశించి మాట్లాడ్డానో వాళ్ళు కాకుండా దానికి జగన్ అన్ని ఆపాదించి ఈరోజు ఎల్లో మీడియా ఆల్మోస్ట్ వన్ ఫుల్ డే ఇంకేం పని లేనట్టు నా మీదే ఫోకస్ పెట్టారు నేను టూ ఫోర్టీన్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ కన్నా ముందు జగన్ అన్నని కలిసినప్పుడు ఫస్ట్ ఇంప్రెషనే ఇలాంటి నాయకుడితో మనం ఫ్యూచర్ ఇలాంటి నాయకుడితో నడవాలి దానికి కారణం ఏంటంటే ఆ రోజు మాతో డిస్కస్ చేసినప్పుడు ఆయన విజన్ ఏంటి రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళని ఎలా ఆదుకోవాలి అవన్నీ ఆ రోజు ఫస్ట్ డేనే మాతో డిస్కస్ చేయడం జరిగింది అది నమ్మే ఈరోజు మేము పార్టీలో ఇన్ని సంవత్సరాలు కూడా ఆయన వెంట నడిచాము మరి వారి కుటుంబ సభ్యులాగా ఆయన సొంత చెల్లిలాగా నన్ను చూసుకున్నారు అదే లైవ్ వీడియో అంటే ఫేస్బుక్ లైవ్ అంటే ఒకసారి లైవ్ ఇచ్చిన తర్వాత దాన్ని మార్చేదేమి ఉండదు మరి ఆ లైవ్ లో నేను ఎవరి గురించి ఏం మాట్లాడానో క్లియర్గా అందరికీ తెలిసినప్పటికీ కూడా అది జగనన్న మీద ఆపాదించి మాట్లాడడం అలాగే ఈరోజు దళిత మహిళా ఎమ్మెల్యే ప్రశ్నించడమే నేరమా అని చెప్పి ఈనాడు పేపర్లో ఒక టైటిల్ పెట్టారు నేను ఎవరిని ప్రశ్నించాను ఎవరిని ప్రశ్నించాననేది క్లియర్గా రాయాలి ఎందుకంటే నేను ప్రశ్నించింది పోరాడుతుంది అధికారులతోనే జగనన్నతో కాదు జగనన్న దగ్గరికి వెళ్తే సీఎం ఆఫీస్కి వెళ్తేనే పనులు అవుతున్నాయని చెప్పాను అంటే జగనన్న దగ్గరికి వెళ్తేనే పనులు అవుతున్నాయి ప్రతి చిన్నది అంటే డిస్టిక్ లెవెల్ లో కూడా ప్రతి చిన్నదానికి నేను సీఎం ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది అనే ఒక బాధ తప్ప ఒక వారం రోజుల నీళ్ళకు కూడా అధికారులు అడిగితే కుదరదని చెప్పడం ఇవన్నీ నాకు కొంచెం బాధ అనిపించి నేను మాట్లాడ్డాను అధికారులు కూడా ఒత్తిళ్లకు లోన్ అవుతా ఉన్నారు వాళ్ళు ఒత్తిళ్లకు లోన్ అయ్యి అంటే ఏ నియోజకవర్గ ప్రయోజనాల గురించి ఆ ఎమ్మెల్యేలు పోరాడుతారు కాబట్టి అదే విధంగా నేను కూడా పోరాడుతూ ఉన్నాను అయితే ప్రతిసారి ఇక్కడ వరకు రావాల్సి వస్తుందనే ఒక బాధతో నేను నేను ఆ రోజు ఫేస్బుక్ లైవ్ పెట్టడం జరిగింది దాన్ని రాద్ధాంతం చేసేసి నేను మొదటిసారి ఇంటరాక్టివ్ సెషన్ అని ఎవరైనా క్వశ్చన్స్ వేస్తే మాట్లాడేలా విధంగా మన సోషల్ మీడియా వాళ్ళతో కూడా వాళ్ళకి వాళ్ళకేమన్నా క్వశ్చన్స్ ఉన్నా మాట్లాడే విధంగా నేను మాట్లాడ్డాను కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇచ్చాను అవన్నీ కూడా వక్రీకరించుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడ్డారు అసలు నేను జగన్ అన్నని వ్యతిరేకించినట్టు పార్టీని వదిలిపోతున్నట్టు అంటే నేను ఏదో పెద్ద ఫ్యూచర్ ఊహించేసుకుని నేను ఈ పార్టీలో ఏదో చాలా అయిపోవాలన్న ఉద్దేశంతో రాలేదు కేవలం జగన్ అన్న చెప్పిన పని చేయడం ప్రజల్ని ఎలా అదుకోవాలి జగన్ అన్న చెప్తే ప్రజలకు తోడుగా మీరు మాకు ఒక నియోజకవర్గం అప్ప చెప్పారు ఆ నియోజకవర్గంలో ప్రజలు బాగుపడే విధంగా మేమేం చేయగలం అవి మాత్రమే చేసుకుంటూ వెళ్ళాము అది మాత్రమే నేను వర్క్ చేశాను మరి ఈరోజు అలాంటప్పుడు నాకు చాలా ఫ్యూచర్ నేనేదో ఊహించుకోలేదు నేనేదో మంత్ర అయిపోవాలనో ఇంకోటో ఇంకోటో ఇలాంటి ఆలోచనలు కూడా నాకు ఎప్పుడూ లేవు ఈరోజు ఇప్పటికిప్పుడు వద్దమ్మా నువ్వు ఎవరైనా సపోర్ట్ చెయ్యి నువ్వు పక్కన ఉండు అని అన్నా కానీ ఐఎమ్ రెడీ టు డూ దట్ అంత మేము విజేలుగా ఉన్నప్పుడు ఈరోజు పార్టీని వీడిపోతా ఉన్నారు జగనన్ను వ్యతిరేకించారని మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అది కాకుండా ఎస్సీలకి జగనన్న చేసింది నిజంగా మన రాష్ట్ర చరిత్ర కాదు దేశ చరిత్రలో గుర్తుండిపోవాల విధంగా చేసుకుంటూ వచ్చారు జగనన్న మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా మన రాష్ట్రంలో పదవుల్లో కావచ్చు అలాగే సంక్షేమ పథకాల్లో కావచ్చు అన్ని రకాలుగా కూడా వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు మరి అలాంటప్పుడు ఈరోజు ఏదో కొత్తగా నేను నేను దేని గురించి మాట్లాడ్డాను అది మాత్రమే రాయండి దాన్ని మీరు పార్టీకి జగన్ అన్నకి ఆపాదించకూడదని చెప్పి నేను మీకు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా దట్టు ఈ రోజు నేను మాట్లాడి ఇంకొకళ్ళు ఇలాగా వచ్చి ఏదన్నా విషయాలు అంటే వాళ్ళ కాన్స్టెన్సీ విషయాలు కావచ్చు ఏదన్నా విషయాలు ముందుకొచ్చి మాట్లాడడానికి కూడా భయపడే విధంగా అంటే దాన్ని పెద్ద వైరల్ చేసేదో చాలా పెద్ద తప్పు చేసేసారు అంటే ఓపెన్ గా వచ్చి మాకు ఈ కష్టం ఉంది మేము మా నేను మాట్లాడాలనుకుంది నేను కన్వే చేయాలనుకుంది నా నియోజకవర్గ ప్రజలకి మనం కలిసికట్టుగా పోరాడుకుందాం అని చెప్పి నా నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చా నేను అలాగే నా ఎవరైతే ఈ నీళ్ల కోసం ఫైట్ చేస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మెసేజ్ పోవాలన్న ఉద్దేశంతో ఇచ్చాను గానీ ఇది స్టేట్ మొత్తము అందరూ చూసేలాగా మా పార్టీనే వ్యతిరేకించే విధంగా వీళ్ళు ఆపాదించి దాన్ని భయంకరంగా చిత్రీకరించారు నాకు నిజంగానే చాలా బాధగా ఉంది అంటే మీడియాలో కూడా ఒక ఎస్సీ మహిళ వచ్చి మాట్లాడితే ఎల్లో మీడియా ఇంత అంటే పాయింట్ అంతా డైవర్ట్ చేసేసి ఇంత వాళ్ళ స్వప్రయోజనాల కోసము వాళ్ళేదో చంద్రబాబుని టీడీ టీడీపీ టిడిపిని వాళ్లేదో బాగుపరుచుకోవడానికి జగనన్నని జగనన్న వాల్యూ తగ్గించాలన్నట్టు చూస్తా ఉన్నారు జగన్ అన్న మీరు తగ్గిస్తే తగ్గిపోయే తగ్గిపోయేది వాల్యూ తగ్గిపోయేది ఏముండదు ఎందుకంటే మీరు విత్తనం వేసి భూమిలో నాటితే చెట్టుగా మొలుస్తాడు బంత అని డబుల్ డుల్ స్పీడ్ లో పైకొస్తాడు సో మీరు ఎన్ని చేసినా ప్రజలకి ఎవరు మంచి చేశారు అనేది ఈ రోజు మన రాష్ట్రంలో అందరికీ తెలుసు ఇట్లాంటి రాతలు ఇట్లాంటి రాతలు నువ్వు వంద కాదు రోజు రాసుకున్నా గాని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఎందుకంటే ఈ రోజు ప్రజలు ఎక్స్పీరియన్స్ అవుతా ఉన్నారు జగనన్న పాలన అంటే ఇదేదో మనం నేను చెప్పడము మేము గడప గడప చేసినప్పుడు మేము ప్రతి ప్రతి ఇంటికి వెళ్ళాము మా నియోజకవర్గంలో ప్రతి ఇంటి వాళ్ళు చెప్పారు జగనన్న మాకు మంచి చేస్తా ఉన్నారు జగనన్న వల్లే మేము బాగుపడ్డాము ఆర్థికంగా నిలదొక్కున్నామని ఎన్నో ఎస్సీ కుటుంబాలు ఎస్టీ కుటుంబాలు బీసీ మైనార్టీ కుటుంబాలు చెప్పడం నేను గమనించాను మరి అలాంటప్పుడు ఏ రోజైనా మీ మొత్తం అంటే చంద్రబాబు నాయుడు చెప్పుకుంటుంటారు కదా పద్నాలుగేళ్లు పద్నాలుగేళ్ళు అని చెప్పి పద్నాలుగేళ్లలో ఎమ్మెల్యేలంతా కనీసం మీ నియోజకవర్గంలో ప్రతి ఊరు తిరగాలి ప్రతి ప్రతి గడప గడపను ప్రతి ఊరు తిరగాలనే ఒక్కసారైనా పంపించారా ప్రజల కష్టాలు తెలుసుకోవాలని చెప్పి పంపించారా నేను నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచాను మా నియోజకవర్గంలో సింగరమల్ నియోజకవర్గంలో ఎందుకంటే దాని ముందు పాలించింది తెలుగుదేశం పార్టీ నీళ్ల గురించి కానీ దేని గురించి కూడా ఎమ్మెల్యే పట్టించుకునేది కాదు తెలుగుదేశం పార్టీకి అసలు ఒక ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు ఈ ఇది ఇదంతా వాళ్ళు పద్నాలుగేళ్ళు మన రాష్ట్రాన్ని పాలించి ఇదే అధికారులకి వృద్ధి నేర్పించారు కాబట్టి ఈ రోజు మేము ఐదేళ్లలో వాళ్ళని మార్చుకోవడంలో చాలా కష్టపడతా ఉన్నాం అది మీకు అర్థం కావట్ల మీరు చేసిన తప్పులన్నీ సరిదిద్దుకోవడానికి ఈ ఐదేళ్లలో కూడా చాలా కష్టపడుతా ఉన్నాం ఇంకా జగనన్న అనుకున్నట్టు ముప్పై ఏళ్ళు జగనన్న ఉంటే తప్ప ఈ రాష్ట్రంలో అధికారులు కానీ ప్రతి ఒక్కళ్ళ ఆలోచన విధానం మారే అవకాశమే లేదు ఎందుకంటే జగనన్న లాంటి వాళ్ళు వచ్చి ప్రతి కాస్ట్ ని అడ్రస్ చేసుకుంటూ ప్రతి రిలీజియన్ని అడ్రస్ చేస్తూ వీళ్ల కులంలో వీళ్ల మతంలో అన్ని మతాల్లో మనం సమానంగా అందరినీ పైకి తీసుకురావాలి చేయి పట్టుకుని పైకి తీసుకొచ్చే విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు పెట్టారు మరి ఈరోజు జగనన్న ఇన్ని చేస్తున్నప్పటికీ ఎల్లో మీడియా ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తా ఉన్నారు అలాగే ఈ జగనన్న ఈ సోషల్ జస్టిస్ అనేది కావచ్చు ఇదన్నీ అంటే అసలు ఇప్పటి వరకు ఎవరు ఏ ముఖ్యమంత్రి ఇంత వైడ్ రేంజ్ లో మైక్రో లెవెల్లో వెళ్ళి ఆలోచించినవన్నీ జగనన్న చేసినప్పుడు మీరు ఇవన్నీ ఎలా రాస్తారు అంటే ఒకళ్ళు ఎవరైనా వచ్చి ఒక ఎమ్మెల్యే ఒక లేడీ ఎమ్మెల్యే కావచ్చు ఒక దళిత లేడీ ఎమ్మెల్యే కావచ్చు పైకి వచ్చి ఏదన్నా వాళ్ళకి అధికారులతో కష్టమైంది అని చెప్పుకుంటేనే అది డైరెక్ట్ ఇంకా జగనన్న కాపాదిస్తారా అంటే ఎవరు వచ్చి బయట ఏం మాట్లాడకూడదా నాకు నా నేబరింగ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్తో నాకు కష్టం ఉందని చెప్పి నేను చెప్తుంటే మీరు దాన్ని జగన్ అన్న మీరు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత మామనే వెన్నుపోటు పొడిచాడు మరి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి ఎన్నో గొడవలు ఉన్నాయి అవి మాత్రం పట్టించుకోరు అలాగే ఈరోజు ఈ ఈనాడు రామోజీరావు గారిని తీసుకుంటే వాళ్ళ కన్న కొడుకే ఈ రోజు లేకపోవచ్చే వాళ్ళు ఈ లోకంలో కన్న కొడుకే ఆయన వ్యతిరేకించారు మరి మీ కుటుంబాల్లోనే ప్రతి కుటుంబాల్లోనే ఇలాంటి గొడవలు ఉన్నప్పుడు ఒక నియోజకవర్గం పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి మాకు కొన్ని విభేదాలు నీళ్ళ గురించి ఎవరి నియోజకవర్గం వాళ్ళు నీళ్ళు తెచ్చుకోవాలనే ఫైట్ ఎప్పుడు ఉంటుంది అంటే అది కూడా మాట్లాడకూడదు అధికారులు కూడా మేము మాట్లాడినా ఎవరి గురించి మాట్లాడినా అది జగనన్న కాపాదిస్తారంటే నాకు నిజంగానే ఇంత దరిద్రము ఇంత నీచమైన పేపర్ని చింపేయాలా అసలు ఇట్లాంటి పేపర్లను ఇంకెవరు కూడా చదవకండి ఈ దరిద్రం ఎప్పుడు పోతుందా అని మేము వెయిట్ చేస్తా ఉన్నాం జగనన్న కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టాల ఆ రోజు మాత్రమే ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడు జగనన్న నిజంగా నేను నిన్ను వేడుకుంటా అన్న వీలైతే చంద్రబాబు నాయుడిని ఈ దేశం దాటించిన ఈ రాష్ట్రం కాదు ఈ దేశం దాటించి పంపించేసే నిజంగా ఇలాంటి వాళ్ళు మనకి చీడ పురుగులు లాంటి వాళ్ళు ఇంకెప్పుడు కూడా ఇట్లా ఇలాంటి కుంచె బుద్ధి కుళ్ళు బుద్ధులు ఉన్న వాళ్ళు మనకు ఉండకూడదు అలాగే ఈ మీడియా కూడా ఈ ఎల్లో మీడియా కేవలం ఈ ఎలక్షన్ వరకే ఈ ఎలక్షన్ దాటాక